హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. చాలామంది మనకు ఫోన్ చేసి అన్నా మాకు రెండు కావాలన్నా మూడు కావాలన్నా అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఒక మూడు పిల్లల్ని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ పిల్లలు వచ్చేసి ఈ మూడు పిల్లలు మన రసంగికి వచ్చిన పిల్లలండి. ఇవి మన రసంగికి వచ్చిన పిల్లలు, పేరు క్రాస్ పిల్లలు. మూడు పిల్లలు చాలామంది అడుగుతున్నారని చెప్పి ఒక మూడు పిల్లలు మాత్రమే తీసుకురావడం జరిగింది. ఈ మూడు కూడా పుంజు పిల్లలేనండి. దయచేసి మనం చెప్పడం కాదు, మీరు కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని తీసుకోండి. పిల్లలు అయితే సూపర్గా ఉంటాయండి. వచ్చేసి ఒకటి రసంగి, ఒకటి పచ్చకాకి పిల్ల అయితే ఒకటి కాకి పిల్ల, మూడు కూడా పుంజు పిల్లలని నేను అనుకుంటున్నాను. నేను అనుకోవడం కాదండి, మీరు కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసి తీసుకోండి, ఇబ్బంది లేదు. అసలు టూ టాప్గా ఉంటాయి. ఇటు వయసు వచ్చేసి ఒక మూడు నెలలు, మూడు నెలల పదిహేను రోజులు ఉంటాయండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల యాభై రూపాయలండి. విడివిడిగా ఇవ్వడం అయితే జరగదు, మూడు కలిపి మాత్రమే ఇవ్వగలం. అది కూడా మీరు అడుగుతున్నారనే ఉద్దేశంతోనే మూడు పిల్లలు పెట్టడం జరుగుతుంది. చాలామంది మనకు మనల్ని అడిగిన వాళ్ళకు వాళ్ళకి తెలుసు, మూడు పిల్లలు చేస్తానని చెప్పి చెప్పాను వాళ్ళకి వీడియో. ఆ మాట ప్రకారం మూడు పిల్లల వీడియో చేస్తున్నాను. టూ టాప్గా ఉంటాయి. అసలు వాటాలు అయితే ఫుల్ రిచ్ వాటాలండి. అసలు మనం చెప్పడం కాదు, చూడండి ఆ వాటాలు, ఆ బాడీలు చూడండి ఎలా ఉంటాయో, సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి మన రసింగి వచ్చే పిల్లలండి ఇవి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి, ప్లస్ లైక్ చేయండి. Thank you.